రష్మి గారు, ఇప్పుడు మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Mansi and Subhash.
Rashmi team నుంచి let's welcome Mansi and Subhash.
Hey man, come here.
Namaste.
What's going on here? Today any festival?
Today, no festival. Here, every day festival.
Oh wow!
This is our Kashi. You see our celebration?
Yes, of course.
I show you celebration.
బం బం బోలే శంఖం మోగెలే, ఢం ఢం ఢోలే చెలరేగిందిలే. బం బం బోలే శంఖం మోగెలే, ఢం ఢం ఢోలే చెలరేగిందిలే. తద్దినక దిందరువై సందడి రేగని, పొద్దులెరుగని పరుగై ముందుకు సాగని. తద్దినక దిందరువై సందడి రేగని, పొద్దులెరుగని పరుగై ముందుకు సాగని. విలసంగ శివానంద లహరి మహగంగ ప్రవాహంగ మారి, విశాలాక్షి సమేతంగ చేరి వరలిచ్చే కాశీపురి. భం భం భోలే శంఖం మోగలే, ఢం ఢం ఢోలే చెలరేగిందిలే. తద్దినక ధిందరువై సందడి రేగని, పొత్తులెరుగని పరుగై ముందుకు సాగని. విలసంగ శివానంద లహరి మహాగంగ ప్రవాహంగ మారి, విశాలాక్షి సమేతంగ చేరి వరలిచ్చే కాశీపురి.
ఎదురయ్యే శిలైన శివలింగమే, మన్ను కాదు మహాదేవుని వరదానమే. చిరంజీవిగా నిలిచింది నగరమే, చరితలకు అందనిది కైలాసమే. గాలిలో నిత్యం వినలేదా ఓంకారమే, గంగలో నిత్యం కనలేదా శివకారుణ్యమే. తరలి రండి తెలుసుకోండి కాశీ మహిమ. విలసంగ శివానందలహరి మహగంగ ప్రవాహంగ మారి విశాలాక్షి సమేతంగ చేరి వరలిచ్చే కాశీపురి. భం భం బోలే శంఖం మోగలే, ఢం ఢం ఢోలే చెలరేగిందిలే.
ఈ పాటలో మ్యాజిక్ ఉంది, ఈ పాట వీళ్ళు ఇక్కడ పెర్ఫామ్ చేయడంలో మ్యాజిక్ ఉంది, అండ్ ఒరిజినల్ గా ఈ పాట చేసిన ఆ మెగాస్టార్ లో మ్యాజిక్ ఉంది.
తద్దినక దిందరువై సందడి రేగని.
సో ఈ మ్యాజిక్ ఎలా ఉంది మాస్టర్?
చాలా రిఫ్రెషింగ్ గా ఉంది. చాలా రోజుల తర్వాత ఇలాంటి సాంగ్ చేయటం, టాప్ ప్రాప్స్ యూసేజ్ వీళ్ళు వచ్చి చేసేది. ఎక్కడ మన కృష్ణ అండ్ డాన్సర్స్
విలసంగ శివానంద లహరి మహగంగ ప్రవాహంగ మారి
అందరం చూస్తే ఒక పండగ వాతావరణం, మన ఫెస్టివల్ ఎలా ఉంటుంది అలా మంచి ఫెస్టివల్ సాంగ్ చేసినట్టుంది.
విశాలాక్షి సమేతంగ చేరి.
నాకు ఇక్కడ వచ్చి Subhash కూర్చున్నప్పుడు మానసి పైకెక్కి ఇలా చేసేది ఆ ఫార్మేషన్ బాగా నచ్చింది. కొన్ని కొన్ని ఫార్మేషన్స్ కూడా చాలా బాగున్నాయి. గర్ల్స్ హ్యాండ్స్ లో అది ప్రాప్స్ ఇచ్చి చేసింది బాగుంది. కానీ ఒకటి మానసి అనిపించింది. యాక్చువల్గా మానసి ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటాయి. ఈ సాంగ్ అంటే ఒకటే ఎక్స్ప్రెషన్ ఉంది, ఇంకా చేంజెస్ చేయొచ్చు అనిపించింది. తను మంచి డాన్సెస్ గురించి ఇంకా వేరే ఇంకా మంచి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా ఆల్మోస్ట్ మనం, అదొకటే ఫ్లాట్ గా అనిపించింది. మిగతా చాలా బాగుంది, చాలా బాగుంది Krishna, good choreography.
Thank you master.
Priyamani garu.
Cut copy paste. Normally ఇప్పుడు ఒక ఫెస్టివల్ ఎలా dance చేస్తారు అలా ఉంది, which is very colourful, very nice. Girls, you looking so beautiful, all the four girls. Mansi, you looking very beautiful. Subhash, very nice expressions, చాలా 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 బాగుంది Subhash. I love your expressions throughout the performance. ఆ చిన్న బాయ్, what energy.
Purna garu.
Krishna master, like you know what I felt is, ఒక సాంగ్ ఇలాగ షూటింగ్ చేస్తే will take 3-4 days, then final ఉంటుంది కదా, ఎడిటింగ్ తర్వాత ఎలా ఉంది అలా ఉంది. Fantastic energies for that Shivan performance. Wow!
Thank you.
And costume, of course, everyone's costume. It was so good, well dressed. Subhash, wow, you're a hero for the song, yaar. The same thing I want to say, Mansi, ఈ song full Subhash lyric, but you don't have lyrics kada females ki. So you will think, okay, naaku lyrics lekunda you feel like blank. Kaadu. In movies, what they taught us is, without dialogues, giving expression is an actress. So that without lyric, you can do expressions. You can give lot of expression. Konchu adi, you have to train up. That is in your hands. Very good performance.
Thank you so much. Good luck guys.
రమ్మంటున్నా రణరంగంలో సిద్ధంగున్నా చావో రేవో తేలాలిప్పుడే dance. సై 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 అంటున్నా సరదా పడితే రాదా కన్నా సత్తా ఉంటే నాతో చేయరా dance. నువ్వా నేనా అంటూ సాగే ఈ సమరంలోనా బాబా అంటూ ఊరంతా హోరెత్తే సమయాన
Cat is back.
Boom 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 భూమే అదిరే dance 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 దుమ్ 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 దుమ్మే రేపే dance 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 జనమంతా జై కొడుతుంటే dance dance dance.
Bro, ఏం తేడా కనిపించలేదా?
ఏం లేదే, అలా ఏం లేదే.
చల్లగా అనిపిస్తుంది ఏమన్నా? Nice shoes bro.
Thank you. ఇందాక వచ్చేటప్పుడు కుక్కలు అంట పడుతుంటే పాత ఎపిసోడ్ ఎఫెక్ట్ అనుకున్నా, ఇదే. ఇది latest fashion.
Latest fashion.
Yeah, Scotland లోని కొత్త డిజైనర్.
ఇది డిజైన్ చేసినట్లేదు, ఏ విజిల్ సౌండ్ విని కంగారులో వేసుకొచ్చేసినట్టుంది. ఏ ఇది అమ్మాయిల డ్రెస్సే?
అమ్మాయిల డ్రెస్ అంటే ఎలా ఉంటుందో నాకేం తెలుస్తుంది, నేను ఎప్పుడు చూడలేదు.
నీకే సిగ్గేట్లే ఈ పంచ్కి.
అయినా నీకు స్టైల్ గురించి ఏం తెలుసులే తొక్క.
What the frock?
ఇది ఫ్రాక్ కాదు.
నేనన్నది ఫ్రాక్ కాదులే.
అసలు ఏంటిది? దీన్ని ఏమని అడగాలి బయట?
ఇది లేటెస్ట్ ఫ్యాషన్. పుంక్వా పుంక్వా.
భయ్యా అన్ని విడివిడిగా కొనాలా, కలిపి పంపుతారు ఇవి? కాదు భయ్య, ఓన్లీ ఇది అడగాలంటే ఏం అడగాలి?
అదే పూ అని వదిలేస్తే పూ అని వదిలేస్తే అయిపోయింది.
కొరియోగ్రఫీ అద్దరింది.
అమ్మని సుధీర్, నువ్వు తెచ్చిన పూలు ఇడికోసమే పంపతీసి. సర్ప్రైజ్ గా నీకు ఏమైనా మల్లెపూలు కనిపించా?
మేకప్ రూమ్ లో కనిపించా.
కనిపించా?
ఎవరు మేకప్ రూమ్ అది?
సుధీర్ అన్న, మీదే అన్న.
మేకప్ రూమ్ నాది ఎందుకు అయిద్దిరా?
రెండు సార్లు వచ్చినావా అన్న?
ఎందుకు వచ్చినాను రా?
నాకేం తెలుసా అన్న.
ఏ ఇట్రా ఇట్రా భయ్యా. ఏ నీకు మల్లెపూలు ఇచ్చాడా?
ఎలా అన్న తీసుకొచ్చా అంటే పక్కకి పెట్టిండు.
డైరెక్ట్ ఇవ్వడానికి సిగ్గుపడి పక్కన పెట్టి అన్నాడా?
ఏంటి
మల్లెపూలు మల్లెపూలు.
నేనెందుకు ఇచ్చినారా నీకు మల్లెపూలు?
చిచా కమాన్ చిచా, నీకేం కావాలో అది అడిగేసే.
ఏయ్!
అమ్మా అమ్మా నీ పసివాణ్ణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి ఎటుపోయావే అమ్మా.
స్పీచ్లెస్.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా, కలిసేలేనా నీ శ్వాసలోన, మరణాన్ని మరచి జీవించి ఉన్నా, ఏ చోట ఉన్నా నీ ధ్యాసలోన.
మీ ఈటీవీలో.